మాజీ జడ్పీటీసీ lakshmana rao గాని, brs party జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గాని ఈరోజు సింగారం ఏదైతే బ్రిడ్జి దగ్గర కట్టినటువంటి చెక్ డ్యామ్ దగ్గర నీళ్ల లోపల ఈదుకుంటూ బాగా చాలా చల్లగా ఉన్నాయి నీళ్లు, మేము ఇట్లా చేసినామని చెప్పి చెప్పుకుంటున్నారు. నిజంగా కూడా మరి cheeti lakshmana rao గారికి ఒకటే విషయం చెప్తా ఉన్నా, ఆ కట్టినటువంటి చెక్ డ్యామ్ అది నువ్వు కట్టింది కాదు. నారాయణపురం కొండాపూర్ దగ్గర కట్టిన చెక్ డ్యామ్ నువ్వు కట్టింది కాదు, అది పెద్ద బ్రిడ్జి కాంట్రాక్టర్లు కట్టింది. నువ్వు కట్టింది ఎక్కడుంది? రాగట్లపల్లె సమీపంలో కూడా కట్టింది. కిందికెళ్ళి నీళ్లు పోతున్నాయి, మీదికెళ్ళి ఏం నీళ్లు పోవడానికి ఆస్కారం లేదు. అక్కడ పెద్దూరు దగ్గర కట్టిర్రు, మొత్తం అదే కొట్టుకపోయింది, మొత్తం చెక్ డ్యామ్ చెక్ డ్యామే కొట్టుకపోయింది. కాబట్టి మీరు ఇంకా మీరు చేసినటువంటి పనులు ఎంత గొప్పగా ఉన్నాయనేటువంటి అంశాన్ని ఈరోజు మేము ప్రజల ముందరికి తీసుకురాదలుచుకున్నాం. నువ్వు cheeti lakshmana rao పైకి వచ్చిందంటేనే ఆ మానేరు వాగు మీద కట్టినటువంటి ఈ యొక్క చెక్ డ్యాంల మూలంగానే నువ్వు పైకి వచ్చిన ఒక్కొక్కటి 23 కోట్ల పని అయితే పూర్తిగా నాణ్యత లేకుండా నువ్వు చేసినటువంటి రాగట్లపల్లె కానీ, పెద్దూరు కానీ, ఇంకా ఇక్కడ కానీ మొత్తం ఆవునూరు మొత్తం కూడా కొట్టుకపోవడం జరుగుతున్నాయి. నీళ్లు నిలవడం లేదు అక్కడ. ఈ పైన ఉన్నటువంటి ఇద్దరు బ్రిడ్జ్ కాంట్రాక్టర్లు వాళ్ళు నీతి నిజాయితీ చేసిరు కాబట్టి ఇప్పుడు మీరు ఈదులాడుతుర్రు, దుంకుతుర్రు. ఏదైతే ఉందో అది మీరు చేసింది కాదు, అది మీకు సంబంధం లేదు. మీ ప్రభుత్వమే చేసింది కానీ మీకు సంబంధం లేనటువంటి పనులు. మీరు ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని ఈ నాణ్యత లేనటువంటి పనుల మూలంగా మీరు అబాసు పాలవుతున్నారు. మేము అబాసు పాలవుడు కాదు, మీరే అబాసు పాలవుతారు.